చాలా భవిష్యత్తు ఉంది. అందుకే నేను కూడా దాన్ని ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఆ తమ్ముడు కూడా ఇక్కడి నుంచి పనిచేస్తాడు. ఒక్క నిమిషం ఆయన ఎక్స్ప్లెయిన్ చేస్తాడు.
నా పేరు శివారెడ్డి. నేను యాక్సెంచర్ కంపెనీలో పనిచేస్తున్నాను. నాకు సెవెంటీ థౌజండ్ పర్ మంత్ వస్తుంది. ఇదంతా చంద్రబాబు నాయుడు గారు చేసిన దానివల్లే వచ్చిందని నేను అందరి సభాముఖంగా తెలియజేస్తున్నాను. ఎందుకంటే ఒక ఔటర్ రింగ్ రోడ్ కానీ ఒక IT కానీ డెవలప్ అయ్యిందంటే ఇండియాలో మొత్తం కూడా ఒక IT గురించి ఒక పేరు వస్తేనే చంద్రబాబు నాయుడు గారు అని పేరు తెలుస్తుంది. ఎందుకంటే ఆ visionary last time I mean law last మంత్లో కూడా తను దావోస్కి వెళ్ళారు సార్ గారు. నాకు తెలిసి ఈ ఫైవ్ ఇయర్స్లో ఒక IT అనేది ఎలా డెవలప్ అవుతుందో అందరూ ఈ తెలంగాణ అండ్ ఆంధ్రప్రదేశ్ అందరూ కూడా చూస్తారు. ఇది సభాముఖంగా అందరికీ తెలియజేయడం ఏమనగా ఇది ఖచ్చితంగా హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ జరుగుతుంది. అండ్ రాజధాని the main thing source of income మనకు ఆంధ్రప్రదేశ్కి రావాల్సింది అక్కడి నుంచి. సో మనకు రాజధాని అనేది వందకు వంద పర్సెంట్ జరుగుతుందని సభాముఖంగా అందరికీ తెలియజేస్తున్నాను.
ఇప్పుడు రెండో ఉదాహరణ మీరు చూశారు. ఈ ఊరు ఎంత తమ్ముడు?
అవును సార్, అవును సార్.
మీది ఊరునా? మీ ఊర్లో ఎంతమంది నీలాంటి వాళ్ళు ఇంటి నుంచి పనిచేస్తారు?
ఒక ఇరవై మంది పనిచేస్తారు, ఒక ఇరవై మంది పనిచేస్తారు సార్. వర్క్ ఫ్రమ్ హోమ్ ఆఫీస్కి వెళ్ళి చాలామంది ఉన్నారు సార్.
ఇక్కడ ఇరవై మంది ఇంటి దగ్గర నుంచి పనిచేస్తారా?
అవును సార్,
అచ్చా, ఉన్నారు ఇక్కడ ఆ పిల్లలు? ఏ చేయలేదు, రండి ఇటా అందరూ రండి.
వెళ్ళారు సార్. ఇప్పుడు ఇప్పుడు
సాఫ్ట్ ఇక్కడ నుంచి పనిచేసే వాళ్ళందరూ రండి. I'm very happy.
అందరూ ఆఫీస్కి వెళ్ళారు సార్ రీసెంట్గా last month Second.
No no I'm very no no good. ఇక్కడ పనిచేసే వాళ్ళు కూడా వస్తే ఏ రాని రాని వాళ్ళు రాని రాని ఈ పక్క రండి. ఇంకెవరన్నా ఉంటే పనిచేసేవాళ్ళు రాని ఈ పక్క రమ్మ. ఓకే, ఒక్కొక్కరికి ఒక్కొక్క నిమిషం మైక్ ఇచ్చి మీ అనుభవం చెప్పండి. వర్క్ ఫ్రమ్ హోమ్. రాని రాని ఈ పక్కన తమ్ముడు, ఈ పక్కన చెప్పమ్మా. ఒక్కొక్కరు ఒక నిమిషంలో చెప్పండి నాకు.
అందరికీ నమ అందరికీ నమస్కారం అండి. నాకు ఈ అవకాశం కల్పించిన మండిపల్లి రాంప్రసాద్ గారికి అండ్ నారా చంద్రబాబు నాయుడు గారికి ఆ, ధన్యవాదం ఆ, ధన్యవాదాలు కలి తెలియజేస్తున్నాను. నేను ఆ, ఐదు గత ఆరు సంవత్సరాల నుంచి సాఫ్ట్వేర్ ఇంజనీర్గా పనిచేస్తున్నాను. బట్ రీసెంట్గా నేను ఒక జోహో కంపెనీ నుంచి ఇంటర్వ్యూ తీసుకున్నాను. అది రేణి నాకు తెలియదు ఇంటర్వ్యూ ఉన్నంత వరకు అది రేణిగుంట్లలో స్థాపించారని చెప్పేసి. దానికి వెనుక కృషి ఆ, మన నారా చంద్రబాబు నాయుడు గారి గారిది కూడా ఉంది. ఆ, నేను ఆ, ఈ సభ ప్ర ముఖంగా తెలియజేస్తున్న ఏమన్నా తెలియజేస్తున్నానగా ఆ, నారా చంద్రబాబుకి నా నా ఈ సాఫ్ట్వేర్ మన చు- చుట్టుపక్కల అంతా చాలా ఆ, వెనుకబడిన ప్రాంతం ఇది. అందువల్ల నేను ఏం కోరుకుంటున్నానంటే ఇటు ఇక్కడ
ఏ ఏ రాని రాని ఏ IT IT software అంతా రానియండి.
ఇక్కడ
ఎందుకు ఊరికి అనవసరంగా అడ్డం పడతారు?
ఈ ఈ ఈ వెనుకబడిన ప్రాంతం కనుక నేను ఏమని కోరుకుంటున్నానంటే, మన ఏ రేణిగుంట్ల ప్రాంతంలో ఏదైతే జోహో కంపెనీ నిర్మించారో అ- అటువంటి మరిన్ని స్టార్టప్స్ని కానీ మరిన్ని ఎంఎన్సీస్ కానీ ప్రోత్సహించి ఇక్కడ ఇన్వెస్ట్మెంట్స్ కలిగ తెలియ కలిగజేస్తే ఆ, బాగుంటుంది. ఆ, ఈ ప్ర- ఈ ప్రాంతంలో వర్షాల క- వర్షాలు లేని కాలం వల్ల, ఆ, వర్షాలు లేని పో- లేని వలన చాలా ఇబ్బందులు పడుతున్నారు. ఇక్కడ వెనుకబడిన ప్రాంతం కాబట్టి సి- ఆ, అందరి స్టూడెంట్స్ ఇంకా ఎంకరేజ్ చేసి బాగా చదువుకొని ప్లేస్మెంట్స్కి అటెండ్ అయ్యి, ఇంటర్వ్యూస్ని అటెండ్ అయ్యి, ఆ, ఇటువంటి ఇటువంటి మన ఇంటికి దూరంగా లేకుండా ఇంటికి దగ్గరలో ఉండి ఆ, ఉద్యోగాలు సంపాదించవచ్చు అని నేను మన ఈ సభాముఖంగా మన నారా చంద్రబాబు నాయుడు గారికి request చేస్తున్నాను.
Okay, thank you అమ్మా, thank you. One ప్రతి ఒక్కరి అనుభవాలు ఒక్కొక్క నిమిషంలో చెప్పాలి.
మరింటి.
మీరంతా IT professionals, మీరంతా ఒక్క నిమిషంలో చెప్పేయాలి. టైం తక్కువ ఉంటుంది, ఒక్క నిమిషంలో చెప్పాలి. పేరు ఏంటి, నీ అనుభవం ఏంటి?
ఆ, నా పేరు శేఖర్ నాయుడు, సాంబెపల్లి మండలమేనా, గురిగింజంట గ్రామము. నేను దాదాపు నైన్ ఇయర్స్ నుంచి IT ఎంపీలో పనిచేస్తున్నాను. ఇక్కడ వర్క్ ఫ్రమ్ హోమ్ గత కోవిడ్ నుంచి వచ్చినామంటే ఇక్కడ వర్క్ ఫ్రమ్ హోమ్ చేస్తున్నాను. మీరు ఇచ్చిన స్ఫూర్తితోనే, మీరు ఇచ్చిన మాటలతోనే మాలాంటి యువతకి ఎంతో సహాయపడి ఈరోజు మేము IT ఫీల్డ్లో ఉండి అంటే అట్ the same time గ్రామాల్లో డెవలప్ చేసుకుంటూ మీరు ఇచ్చిన మాటతోనే పాలిటిక్స్లో కూడా మేము కొంచెము మీరు ఇచ్చిన సపోర్ట్తో నారా లోకేష్ అన్న గారు ఇచ్చిన మా స్ఫూర్తితో యువత కూడా నా గ్రామాల్లో సేవ చేయడానికి మాకు ఎంతగానో మీ ఆశీర్వదించండి ఉన్నా.
ఏ- ఏమా నీకెంత ఏ- నెలకెంత వస్తుందమ్మా?
One point two ఉన్నా.
One point two, good. లక్ష ఇరవై వేలు వస్తుంది. నెక్స్ట్
నా పేరు విఘ్నేష్ వర్మ.
అర్జుడమ్మా.
నేను ఇన్ఫోసిస్లో పనిచేస్తున్నాను. నాకు మంత్కి టెన్ ఎల్పిఏ వస్తుంది. ఎవరికి తెలియని విషయం ఏంటంటే, sir Telugu I T professional wing అని టూ థౌజండ్ ఎయిటీన్లో ఫామ్ చేశాడు. సో అందు IT professionals అందరూ పొలిటిక్స్లోకి రావాలి అని, సో I వాళ్ళ ప్లాన్స్ అని కూడా పొలిటిక్స్లో ఇంప్లిమెంట్ చేస్తే రాష్ట్రం ఇంకా అభివృద్ధి చెందుతుందని సార్ టూ థౌజండ్ ఎయిటీన్లోనే ఎంతో పెద్ద ప్లాన్ తీసుకున్నాడు. అందరూ తెలుగు IT professional వింగ్లో ఎన్రోల్ అయ్యి అందరూ వాళ్ళ ప్లాన్స్ని ముందరికి ఇంకా ఫార్వర్డ్ తీసుకొని వెళ్ళి లోకేష్ అన్న నాయకత్వంలో two thousand forty forty seven కల్లా ఆంధ్రప్రదేశ్ని the best state in ఇండియాగా చూపించాలనేదే మా అందరి కోరిక సార్. ఇంకొక ఇంకొక రిక్వెస్ట్ సార్, ఇక్కడ మీరు చూస్తే ఒక ఫార్టీ ఎంప్లాయీస్ దాకా ఓన్లీ సాంబెపల్లి నుంచి వర్క్ చేస్తున్నారు.
Thank you.
సో ఒక డిస్ట్రిక్ట్ హెడ్ క్వార్టర్స్కి ఒక టెక్ పార్క్ లాగా, లైక్ ఒక విత్ బ్యాకప్ ఆఫ్ పవర్ అన్ని ప్రొవైడ్ చేస్తే ఒక్కొక్కరు డిఫరెంట్ కంపెనీస్లో పనిచేస్తారు కాబట్టి ఒకరి ద్వారా ఒకరికి రెఫరెన్స్ కూడా హెల్ప్ఫుల్ అవుతుంది.
చెప్తా,
సో అందరూ ఒకే ఏరియాలో వర్క్ చేసుకుంటారు కాబట్టి ఈజీగా ఉంటుంది.
చెప్
అండ్ ఇంట్లో కూడా వర్క్ చేసుకోవడానికి చాలా ఇబ్బందిగా ఉంటుంది సార్, పవర్ కట్ అవడం వల్ల, సో ఇంట్లో డిస్టర్బెన్సెస్ వల్ల. సో అలా ఒక ప్లేస్, ఒక చిన్న టెక్ పార్క్ లాగా ఒక డిస్ట్రిక్ట్ హెడ్ క్వార్టర్స్లో ఏర్పాటు చేస్తే అందరూ IT employees ఒకే దగ్గర ఉండి బాగుంటుందని మా కోరిక sir.
that's good, చేద్దాం. next నేను నువ్వు ఇచ్చిన ఐడియా కూడా పెట్టుకుంటాను, చెప్తాను.
Yeah, thank you sir.
మన సాంబెపల్లె మండలము గ్రామానికి వచ్చేసినటువంటి మన ప్రీతమ నాయకులు చంద్రబాబు నాయుడు గారికి నమస్కారం అందరికీ తెలియజేస్తున్నాను.
సభకు నమస్కారం. ఉమ్.
నేను గత పద్దెనిమిది సంవత్సరాలుగా సాఫ్ట్వేర్ ఇంజనీర్గా పనిచేస్తున్నాను.
విజనరీ లీడరు మన ముఖ్యమంత్రి గారు ఎప్పుడైతే రెండు వేల ఒకటిలో మొట్టమొదటిగా ఇంజనీరింగ్ కాలేజ్ వదిలినాడు ఆంధ్రప్రదేశ్లో, మా నాన్న సర్పంచ్గా ఉండే మోటకట్లకు ఫస్ట్ బీటెక్ స్టూడెంటు మన చంద్రబాబు నాయుడు గారు వదిలి ఇంజనీరింగ్ కాలేజ్ చదివిన వ్యక్తి నేను. రెండు వేల ఒకటి నుంచి రెండు వేల ఐదు పాస్అవుట్, పద్దెనిమిది పంతొమ్మిది సంవత్సరాలు నాకు I T experience, still working. Work చేస్తూ రెండు వేల ఇరవైలో నేను మన మోటకట్లకు విలేజ్కి వచ్చిన తర్వాత ఇక్కడ నాకుండే పదిహేను ఎకరాల వ్యవసాయం చేసుకుంటూ తల్లిదండ్రులు చూసుకుంటూ ఉద్యోగం చేసుకుంటూ ఉన్నాను. మండిపల్లి రాంప్రసాద్ గారి స్ఫూర్తితో ఆయన అనుచరుడిగా ఉంటూ తెలుగుదేశం పార్టీలో ఈరోజు క్రియాశీలక ఒక నాయకునిగా, ఒక సభ్యునిగా ఎదిగి ఒకవైపు రాజకీయాలు చూసుకుంటూ నా గ్రామం కొరకు, మండలం వరకు నేను సేవ చేసుకుంటూ తెలుగుదేశం పార్టీకి అదేవిధంగా ఉద్యోగం చేసుకుంటూ చాలా సంతోషంగా ఉన్నాను.
ఏం సంపాదిస్తామా?
నెలకు రెండు లక్షల యాభై వేలు నా జీతము.
Okay, good, I'm proud of you. గట్టిగా చప్పట్లు కొట్టండి.
Thank you sir. మీ ఫస్ట్ ఫస్ట్ మీ ప్రోడక్ట్లో స్టిల్ వర్కింగ్ అంటే నేను ఒక్కనే ఇక్కడ ఫస్ట్ ప్రోడక్ట్ నేను చంద్రబాబు Naidu గారిది.
Yeah, old product, good product, strong product, good gold. Then next one minute one minute మీ అనుభవాలు చెప్తే అందరికి మీరు ఒక స్ఫూర్తి కావాలి, అందుకే మీ దగ్గర మాట్లాడిస్తున్నా.
నాకు అవ- నాకు ఈ అవకాశం ఇచ్చిన నవ్యాంధ్రప్రదేశ్ నిర్మాత నారా చంద్రబాబు నాయుడు గారికి, రాంప్రసాద్ రెడ్డి అన్న గారికి కృతజ్ఞతలు. నా పేరు జి గంగాధర్ నాయుడు. నేను ఎన్టీటీ డేటాలో ఆ, గత టెన్ ఇయర్స్ నుంచి పనిచేస్తున్నాను. ఆ, నాకు income one point four lakhs per month. Work from work from home పెట్టిన అవకాశంగాన నేను ఈ టూ థౌజండ్ ఫోర్లో జరిగిన ఎలక్షన్లో నేను పాలిటిక్స్లోకి డైరెక్ట్గా వచ్చి తెలుగు యువత అధికార ప్రతినిధికి కూడా నన్ను నియమించడం జరిగింది. ఈ వర్క్ ఫ్రమ్ హోమ్ అవకాశం వల్ల నేను ఇంటి దగ్గర వర్క్ చేసుకుంటూ నాకున్న ఇందులో నేను మళ్ళీ తెలుగుదేశం పార్టీకి కష్టపడడం జరిగింది గత ten years ten ten months నుంచి.
ఇప్పుడు మీరు చూశారు, మూడు నాలుగు బెనిఫిట్లు వస్తున్నాయి. ఒకటి, ఇంట్లో నుంచే పనిచేస్తూ పేరెంట్స్ని చూసుకోవచ్చు. రెండు, వ్యవసాయం ఉంటే హార్టికల్చర్ పెడితే అందులో ఆదాయం బ్రహ్మాండంగా వస్తుంది. మూడు, రాజకీయాల్లోకి వచ్చి ఏ పార్టీ అయితే వీళ్ళ పైకి తీసుకొచ్చారో ఆ పార్టీకి సేవ అందించు సమాజంలో గుర్తింపు తెచ్చుకోవడానికి కూడా ఉపయోగపడుతుంది. బాగుంటే రేపు ఎంపీపీలు అవుతారు, జెడ్పీటీసీలు అవుతారు, ఎమ్మెల్యేలు అవుతారు. రేపు అవసరమైతే రాంప్రసాద్ రెడ్డి మరి మంత్రులు కూడా అవుతారు. బాగా చదువుకున్న వాళ్ళందరూ ఉన్నారు. ఎందుకంటే ఇది నా ఎన్నో రోజుల నుంచి నేను మాట్లాడుతున్నా, భవిష్యత్తులో ఇంటి దగ్గర నుంచే పనిచేసే అవకాశం వస్తుంది. ఎక్కడికి ఉద్యోగం వెతుక్కోకుండా ఉద్యోగం వెతుక్కుంటూ మీ ఇంటికి వస్తుందని చెప్పాను. అదే ఇక్కడ నిరూపణ అయింది. దీనికి చాలా సంతోషం. ఇంకెవరన్నా ఉన్నారు తమిళు? అక్కడ అయిపోయినాయి. వన్ మినిట్ వన్ మినిట్ అందరూ ఒక నిమిషం మాట్లాడండి, మాట్లాడు,
సార్, సభకు నమస్కారం. నా పేరు శివప్రసాద్ నాయుడు. నేను కాగ్నిజెంట్ వర్క్ చేస్తాను సార్. నాకు వన్ పాయింట్ వన్ వస్తుంది సార్ పర్ మంత్.
తెలుగులో చెప్పు, అందరికి అర్థమవుతుంది.
లక్ష లక్ష పదివేలు వస్తుంది నెలకు. ఆ, ఇక్- ఆ, అమరావతిలో మరిన్ని కంపెనీలు తొందరగా తీసుకురావాలని కోరుకుంటాను సార్.
ఓకే మా, గుడ్. లక్షా పదివేల రూపాయలంటే పన్నెండు నెలలు పన్నెండు లక్షలు పన్నెండు పదివేలు అంటే పదమూడు లక్షల ఇరవై వేల రూపాయలు సంపాదిస్తున్నాడు ఇంటికాడ కూర్చొని. గట్టిగా చప్పట్లు కూడా చెప్పండి, మీకు స్ఫూర్తి కావాలి ఇది. చెప్పమ్మా, చెప్పమ్మా, దగ్గర దగ్గర పెట్టుకోమ్మా.
నమస్కారం సార్, నా పేరు శ్రీవిద్య. నమస్కారం సార్, నా పేరు శ్రీవిద్య. నేను ఒక బీటెక్ విద్యార్థిని.
శ్రీవిద్య
తంబలపల్లి నియోజకవర్గం నుంచి వచ్చాను. జాబ్ తెచ్చుకోవడానికి నేను చాలా కష్టపడ్డాను సార్. సిక్స్ మంత్స్ బ్యాక్ నాకు వచ్చింది ఫిన్టెక్ కంపెనీలో. ఇప్పుడు జాబ్ చేస్తున్నాను సార్, వర్క్ ఫ్రమ్ హోమ్ ఆప్షన్లో.
ఎంత ఎంత వస్తారమ్మా Srividya?
Per per month twenty five thousand వస్తుంది sir.
Twenty five thousand. Good. ప్రయత్నం చేసింది, ఇప్పుడు ఉద్యోగం వచ్చింది, ఇంటి దగ్గర కూర్చొని ఇరవై ఐదు వేలు సంపాదిస్తున్నారు. మీలో కూడా మహిళలు చాలామంది ఉంటారు. మీరు చదువుకున్నారు, కానీ పెళ్ళయిన తర్వాత పిల్లల్ని చూసుకోవాలి, ఇంటి పనులు చూసుకోవాలి, అందుకే మీ భవిష్యత్తు వదిలేసుకుంటారు. కానీ మీరు గుర్తుపెట్టుకోవాల్సింది, ఇంటి దగ్గరుండి మీకు ఏ సమయం కానీ వీలైతే ఆ సమయంలో పనిచేసి కనీసం శ్రీ విద్య మారిగా ఒక నలభై యాభై వేలు మీ తెలివితేటల బట్టి లక్షల రూపాయలు సంపాదించే అవకాశం మీకు వస్తుంది. మహిళలు ఈ విషయం గుర్తుపెట్టుకోవాలి. ఇండల్లో ఉండే ఇంటి పనులు చేసే మహిళలు, పిల్లలు చూసుకునే మహిళలు కూడా డబ్బులు సంపాదించే అవకాశాలు ఉన్నాయి. ఆ విషయం మీరు గుర్తుపెట్టుకుంటే ఏ విధంగా నేను సహకరించాలి, నేను సహకరిస్తాను, అవి కూడా చెప్తాను. ఇప్పుడు చెప్తా ఉండు.
ముఖ్యంగా సభకు నమ విజయనాథ్ వారికి నా నమస్కారాలు. ముఖ్యంగా నేను చెప్పబోయేది ఏంటంటే, ఈ IT employees అందరికీ ఈ ఏఐలు, ఈ టెక్నాలజీ అన్నీ వచ్చి జాబ్ గ్యారంటీ ఉండట్లేదు సార్. దీంట్లో నేను చెప్పేది ఏంటంటే, మీ గవర్నమెంట్ కూడా చాలా టెక్నాలజీస్, చాలా ప్రాజెక్టులు అన్నీ అవసరం అవుతాయి. సో అప్పుడు నా రిక్వెస్ట్ ఏంటంటే, స్కిల్ ఉన్న సాఫ్ట్వేర్ టెక్నాలజీని రిక్రూట్ చేసుకొని ఏదైతే గవర్నమెంట్ ప్రాజెక్ట్స్ ఉన్నాయో, సో వాళ్ళకి బాగా స్కిల్ ఉన్న వాళ్ళని రిక్రూట్ చేసుకొని గవర్నమెంట్ ప్రాజెక్ట్స్కి ఇలాగ వర్క్ ఫ్రమ్ హోమ్ ఉన్న వాళ్ళకి, వీళ్ళకి మన స్టేట్ వాళ్ళకి ఎంప్లాయీస్ ఇచ్చి మన కం మన స్టేట్ ప్రాజెక్ట్స్ని వేరే కంట్రీస్ are వేరే స్టేట్స్ పోనీయకుండా మనకు అవసరమైన టెక్నాలజీని మన స్టేట్లో ఎంప్లాయీస్ దగ్గర బిల్డ్ చేసుకొని అలా చేస్తే మన స్టేట్లో ఉన్న స్కిల్డ్ ఎంప్లాయీస్కి చాలా ఉపయోగపడుతుందని నా చిన్న రిక్వెస్ట్ సార్.
ఓకే, నువ్వేం చేస్తున్నావు చెప్పు నాకు.
నేను సాఫ్ట్వేర్ టెక్నాలజీ డిఎక్స్ టెక్నాలజీలో as a software developer, Java full stack డెవలపర్గా two years నుంచి చేస్తున్నాను.
ఎంత వస్తుంది
జస్ట్ మంత్కి థర్టీ థౌసండ్ వస్తుంది. సో నాలాగా చాలామంది
నీకు? నీకు జస్ట్ అనిపిస్తా ఉంది, గర్వంగా చెప్పు. ముప్పై వేలు సంపాదిస్తున్నానని చెప్పు.
గర్వంగా ముప్పై వేలు సంపాదిస్తున్నాను సార్.
రేపు యాభై వేలు, డెబ్బై వేలు, లక్ష రూపాయలు కావాలి, దాన్ని ఏం చేయాలి నేను నేర్పిస్తా నీకు, ఆ మంత్రం కూడా ఇస్తా నీకు.
వస్తుంది సార్, నమ్మకం ఉంది. అమరావతిలో మంచి కంపెనీలు వస్తాయి. నాకు ఇంకా స్కిల్ నేను ఇంప్రూవ్ చేసుకొని మంచి కంపెనీకి నేను షిఫ్ట్ అవ్వాలనుకొని ప్రయత్నిస్తున్నాను. ఇప్పుడు నా వర్క్ ఫ్రమ్ హోమ్ ఆప్షన్ వల్ల నాకు బెంగళూరులో జాబ్ వచ్చి ప్రాజెక్ట్ కోసం చెన్నైకి, హైదరాబాద్కి షిఫ్ట్ అవుతున్నాను సార్ ప్రతి వీక్. అలా కాకుండా మన స్టేట్లో IT hub develop అయితే మన స్టేట్లో పర్మనెంట్గా మనమే ఎంప్లాయీస్కి, మన స్టేట్కే ట్యాక్స్ పేయింగ్ అన్నీ మనకే బెనిఫిషియల్ అవుతాయని చెప్పి రిక్వెస్ట్ చేస్తున్నాను సార్.
చేద్దాం. నెక్స్ట్ ఎవరు మాట్లాడండి, అందరూ ఒక్కొక్క నిమిషం మాట్లాడండి, చెప్పండి, చెప్పి ఒక నిమిషం మాట్లాడు. నువ్వు నువ్వు చెప్పండి, ఒక్కొక్కరే మీ అనుభవం చెప్పేసేయండి నాకంతే.
హలో హలో నా పేరు హరీష్ కుమార్ రెడ్డి. నేను డెలైట్లో వర్క్ చేస్తున్నాను. నాకు గత.